అందరికీ నమస్కారం, నేను మీ harsha sriram anrarvedi. యాక్చువల్గా చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టి పెట్టి సరదాగా వ్లాగ్ చేద్దామని ఈరోజైతే అంతర్వేది చుట్టుపక్కల ప్రాంతాలు అంటే కోనసీమలో కొన్ని ప్రాంతాలు పరిచయం చేయడానికి సరదాగా వెళ్తున్నాను అనమాట. అంటే ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి వీడియో తీసి చాలా రోజులైంది. ఈ మధ్యకాలంలో నేను ఇటువంటి వీడియోస్ అయితే చేయట్లేదు. ప్రస్తుతం అయితే మనం కోనసీమ, ఈ కోనసీమలో కొన్ని కొన్ని లొకేషన్స్ ఏ విధంగా మీకు చూపిస్తానో ఒకసారి చూద్దామండి. ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తున్న లొకేషన్ అయితే చూడండి ఒకసారి. ఇది అంతర్వేదిపాలెం మోరి మధ్యలో ఉండే ఒక రోడ్డు మాట. ఇది రోడ్డుకి అటువైపు ఇటువైపు కొబ్బరి తోటలు ఉంటాయి, అక్కడక్కడ వరి పంట పొలాలు ఉంటాయి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. అంటే ఈ లొకేషన్ అయితే. దీంట్లో ఈ లొకేషన్లో జర్నీ చేయడానికి చాలామంది ఈవినింగ్ అప్పుడు వాకింగ్ చేస్తూ ఉంటారు అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట ఈ రోడ్ జర్నీ అయితే. అలాగే చుట్టూ ఉండే పరిసరాలు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఒకసారి ఇక్కడ ఉన్న లొకేషన్ మీకు పరిచయం చేస్తాను. వెనకాల ఉండే లొకేషన్స్ అయితే వరి పంట పొలాలు, ఇటువైపు అన్ని బ్యాక్ సైడ్ ఉండే అన్ని కొబ్బరి తోటలు అన్నమాట.
కోనసీమ అంటేనే కొబ్బరికి ప్రసిద్ధి. చూసారు కదా, ఇక్కడ ఉండే లొకేషన్ అయితే మీకు ఏ విధంగా కనిపిస్తుందో అర్థమవుతుంది. కొబ్బరి చెట్లు కూడా చాలా ఎత్తైన కొబ్బరి చెట్లు. అలాగే రోడ్ జర్నీ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఎటు చూసినా కొబ్బరి తోటలు, అలాగే పంట పొలాలు, మధ్యలో రోడ్డు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కోనసీమలో జర్నీ ఎక్కడ చూసినా ఇదే విధంగా ఉంటుంది. చాలామంది ఈ ప్లేస్లో వాకింగ్ చేస్తూ ఉంటారన్నమాట. డైలీ సరదాగా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇలా బైక్ రైడ్ చేస్తూ సరదాగా ఈ ప్లేస్కి వస్తూ ఉంటాం. సరదాగా వాకింగ్ చేయడానికి కూడా ఈ ప్లేస్కి వస్తూ ఉంటాం. చూసారు కదా అక్కడ పంట పొలాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఒకసారి ఇక్కడ ఆగి ఇక్కడ లొకేషన్ ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు.
యాక్చువల్గా ఇక్కడ ఒక లొకేషన్ చూడండి, అంటే మా ఇంటి దగ్గరలోనే ఈ లొకేషన్ అనమాట. ఒక ఏరియా ఉంటుంది, రోడ్డుకి అటువైపు ఇటువైపు కొబ్బరి తోటలు ఉంటాయన్నమాట. ఒకవైపు అయితే వరి పంట పొలాలు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ ఈవినింగ్ చాలామంది వాకింగ్ చేస్తూ ఉంటారన్నమాట. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు సుబ్బయ్య అండి.
యాక్చువల్గా మేము కోనసీమ చుట్టుపక్కల ప్రాంతాలు చూద్దామని వచ్చామట.
Okay sir.
ఇక్కడ ఉండే లొకేషన్ అంటే ఒక రోడ్డు ఉంది, రోడ్డుకి ఇటువైపు అటువైపు కొబ్బరి తోటలు, పంట పొలాలు. ఈ లొకేషన్ చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది.
అవునండి, అవునండి, చాలా బాగుంటుంది అయ్యా.
సార్, ఈ లొకేషన్ గురించి అలాగే కొన్ని విషయాలు చెప్తారా మీ కోనసీమ గురించి?
మా కోనసీమ చాలా అందమైనది అయ్యా. ఇక్కడ తగ్గ దగ్గరలో సముద్రం ఉంది.
అంతర్వేది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, మంచి మంచి పొలాలు ఉన్నాయి. ఇంత అద్భుతమైన ప్లేస్లో పుట్టడం మా అదృష్టం అయ్యా.
ఇది ఏంటండి ఇది యాక్చువల్గా?
గడ్డి కాదండి, ఇది ఒక ఔషధ మొక్కలు ఇవన్నీ.
ఏ మొక్క చెప్తారా అది? ఔషధ మొక్క పొన్నగంటాక.
ఇది పొనగంటాకు అంటారు. ఇది
అవునవును, నేను కూడా విన్నాను, అసలు చూడలేదు కానీ.
ఈ పొన్నగంటాకు తింటే కంటికి చాలా మంచిదయ్యా.
ఓకే ఓకే.
ఇది
అంటే ఎలా వండుకోవాలి ఇది?
పప్పులో వేసి వండుకుంటారయ్యా.
ఓకే, ఓకే,
చాలా రేష్గా ఉంటుంది. మంచి ఔషధ మొక్కలు ఇవన్నీ.
భలే ఉంది మీ వాతావరణం ఇక్కడ పరిస్థితి చూస్తుంటే.
అవునయ్యా.
ఇంకేమైనా చెప్తారా?
ఇంకా ఏముంది, చల్లని వాతావరణం, చక్కగా చూడండి ఎంత పెద్దలందరూ కూడా వాకింగ్
చాలా మంది వాకింగ్ చేస్తూ ఉన్నారు ఈ రోడ్లో.
ఇది ప్రత్యేకమైన రోడ్డు. ఇది ఈ రోడ్డు ఈ పంట చేల మధ్య ఎక్కువగా ఇంప్రెస్ అవుతారు ఎక్కువ జనాలు. ఈ రోడ్డు మీద వెళ్ళడానికి అది చాలా మంది ఉదయం పూట అవుతారు, ఖాళీ ఉండదు రోడ్డు.
ఓకే ఓకే. వాకింగ్ ప్రసిద్ధ ఈ రోడ్డు
మంచి ఏరియా, అది చక్కగా రోడ్డు ఉంటుంది, ట్రాఫిక్ అది మంచి బా ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి జనాలందరూ కూడా ఈ రోడ్డుని ఎక్కువగా ఎంచుకుంటారు.
ఓకే
ఇది
వెనకాల కనిపిస్తున్న ఒక లొకేషన్ అయితే చూడండి. అంటే కేరళలో లొకేషన్స్ ఏ విధంగా ఉంటాయో మా కోనసీమలో లొకేషన్స్ అంతకన్నా బాగుంటాయి అన్నమాట. అవి పరిచయం చేయడానికి సరదాగా ఈ చుట్టుపక్కల ప్రాంతానికి అయితే రావడం జరిగింది. ఒకసారి ఇక్కడ ఉండే లొకేషన్ అయితే ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, కేరళలో కూడా ఇటువంటి లొకేషన్స్ అయితే ఉండుండవు, అంతకన్నా బాగుంటాయి అన్నమాట మా కోనసీమ చుట్టుపక్కల ప్రాంతాలు. యాక్చువల్గా ఇది అంతర్వేదిపాలెం ఏరియాలో ఒక ప్లేస్ మాట ఇది. ఇక్కడ చెరువు ఉంటుంది, చెరువు పక్కన అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషను. ఎప్పుడైనా వస్తే ఇటువైపు అంతర్వేది వెళ్ళే దారి మధ్యలో ఉంటుంది అన్నమాట ఇది. This is my bike.
చూసారు కదా, ఆ రోడ్డు పక్కనే ఒక కాలువలు, కాలువ పక్కన కొన్ని కొన్ని బిల్డింగ్లు. యాక్చువల్గా ఈ ప్రాంతాన్ని అంతని కలిపి మినీ కువైట్ అని అంటూ ఉంటారు. ఎందుకంటే గల్ఫ్ కంట్రీస్లో ఎక్కువగా ఉంటారు అన్నమాట ఇక్కడ ప్రజలందరూ. అందుకే హౌసులు కూడా చాలా రిచ్గా గ్రాండ్ లుక్లో కనిపిస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఇక్కడ బోర్డు అయితే చూడండి మనకి, కేశవదాస్పాలెం చింతలమోరి గొంది, Chintalamori five K M, Kesavadasapalem three kilometres. మనం ఈ కోనసీమలో కొంత దూరం వచ్చామట. ఇక్కడ లొకేషన్ అయితే ఒకసారి చూడండి. యాక్చువల్గా ఇది రోడ్డు కదా, రోడ్డు పక్కన ఒక కాలువ ఉంటుంది. ఈ కాలువ పక్కనే కొన్ని హౌసెస్ కనిపిస్తున్నాయి చూడండి. నా వెనకాల కనిపించే హౌస్ చూడండి ఒకసారి. ఇక్కడ ఎక్కువగా గల్ఫ్ కంట్రీస్లో ఎక్కువగా ప్రజలు ఉంటారన్నమాట. వాళ్ళ హౌసెస్ కూడా చాలా గ్రాండ్ లుక్లో కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి హౌస్ చూసారు కదా ఎంత బాగుందో, మీకు దగ్గరగా జూమ్ చేసి ఒకసారి చూపిస్తాను. ఇదేనే కాదు, ఈ వెనకాల ఒక త్రీ హౌసెస్ ఉంటాయి చూడండి. ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి ఈ హౌసెస్ ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ లొకేషన్ అయితే ఒకసారి చూడండి. అసలు కొబ్బరి చెట్లు ఉన్నాయి కానీ చాలా ఎంత పొడవుగా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. అసలు చూసారు కదా, చాలా ఎత్తైన కొబ్బరి చెట్లు అన్నమాట. అందుకే చాలామంది కోనసీమ అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ వంతెన ఏర్పాటు చేశారు. వంతెన ఏర్పాటు చేయలేదు, ఇది కొబ్బరి చెట్టు అన్నమాట. ఈ కొబ్బరి చెట్టు పడిపోయి ఇలా తయారైంది అన్నమాట. ఇలా ఉండడం వల్ల మనకి అవతల ఉన్న ప్లేస్ చూడడానికి అవకాశం ఉంటుంది.
వెనకాల ఉండే లొకేషన్ చూసారా, ఇదంతా వరి పంట. ప్రస్తుతం అయితే వరి పంట కంప్లీట్ అయిపోయింది, ఇంకా కోతకు సిద్ధంగా ఉందన్నమాట. పంట పొలాల మధ్యలో ఇటువంటి గొట్టుల్లో నడిచి వెళ్తుంటే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. రైట్ సైడ్కి వెళ్తే అంతర్వేది దేవస్థానానికి వెళ్ళే రోడ్డు అన్నమాట. ఇలా స్ట్రైట్కి వెళ్తే కేశవదాసపాలెం బీచ్ వస్తుంది అన్నమాట. ఇది కేశవదాసపాలెం సెంటర్ అన్నమాట. ఈ సెంటర్ అయితే చూడండి ఒకసారి. చూసారు కదా, ఇది బీచ్కి వెళ్ళే రోడ్డు. ఈ బీచ్ రోడ్డుకి ఒకవైపు తాడి చెట్లు, అలాగే సర్వే తోటలు, అలాగే కొబ్బరి చెట్లు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
యాక్చువల్గా బీచ్ రోడ్డుకి వెళ్దామని వచ్చాం. ఇది రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉంది. మనమైతే బీచ్ వరకు ఇలా ఉంటే బాగుంటుంది రోడ్డు. సరదాగా బీచ్ చూద్దామని వస్తున్నాడు.
చూడు, అదిగో కడుతున్నాను గెస్ట్ హౌస్.
అదేనండి, అది చూసారండి.
అది నాది చూసావు కదా, ఇది ఇప్పుడు నెంబర్ వన్ కడుతున్నాను హౌస్.
అరు అది పిల్లర్స్ మీయేనండి వేసినాయి?
నాయే
ఆహాహా.
చిన్న అబ్బాయి కడుతున్నాను. అది మా అమ్మాయికి డాక్టర్ చేస్తాను
ఓకే అండి, ఓకే. బాగా దగ్గరికి కడుతున్నారు. పైకి వస్తుందండి, పైకి బీచ్ వ్యూ కనిపించే విధంగా.
పైకి. అంటే అది అది ఉంది కదా హైట్ ఎత్తు, అక్కడ
అక్కడి నుంచి కనిపిస్తుంది,
పునాది అంటే స్లాబ్ వేస్తాం, కింద ఏమి ఉండదు.
కింద సెల్లార్ కింద ఉంటుందా? ఓకే అండి.
Sir good morning, good evening, good evening, good evening sir.
Hi, నీ ఫొటోస్ చూశాను నేను. యాక్చువల్గా మనం బీచ్ పక్క అయితే వచ్చేసాం. చాలా దూరం ప్రయాణం చేసేసి ఈ కోనసీమ చుట్టుపక్కల ప్రాంతాలు అయితే మీకు పరిచయం చేయడానికి బీచ్ సైడ్కి వచ్చామట. యాక్చువల్గా ఇది ఇది కేశవదాసపాలెం బీచ్ అన్నమాట. ఇక్కడ బీచ్ పక్క నుండి ఏరియా ఒకసారి చూద్దాం. రీసెంట్గా అయితే ఇక్కడ గెస్ట్ హౌస్ ఒకటి నిర్మిస్తున్నారు, ఒకసారి చూడొచ్చు బీచ్ కానుకని. యాక్చువల్గా అంతర్వేది నుంచి చాలా వరకు ఈ సముద్ర తీర ప్రాంతం ఆక్రమించి ఉంటుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది గెస్ట్ హౌస్లు నిర్మించుకోవడానికి అనుకూలంగా ఉంటాయి అన్నమాట. రోజు జర్నీ ఇలాగే ఉంటుందండి. అంటే మాకు సముద్ర తీర ప్రాంతం దగ్గర కాబట్టి సరదాగా ఈవినింగ్ అయ్యేటప్పటికి అలాగ కొబ్బరి తోటలో జర్నీ చేస్తూ ఇలా సముద్రం పక్క వస్తూ ఉంటాను నేను. నా డైలీ రొటీన్ జీవితం ఇలాగ ఉంటుంది. అప్పుడప్పుడు సండే సాటర్డే రోజుల్లో మాత్రం మీకు బయట లొకేషన్కి వెళ్ళి అక్కడ ఉండే లొకేషన్ మీకు పరిచయం చేస్తాను అనమాట. ఒకసారి ఇక్కడ లొకేషన్ చూద్దాం, బీచ్ పక్కన ఉండే లొకేషన్స్ చూసారు కదా. ఈ బీచ్ పక్కన ఉండే ఏరియా అయితే ఒకసారి చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో.
ఎలా అయితే మనం బీచ్ పక్క అయితే వచ్చేసాం. చాలా అద్భుతంగా ఉంది కదా ఈ బీచ్ పక్కన ఉండే లొకేషన్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. ప్రతిరోజు సరదాగా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఈ బీచ్ పక్క వస్తే మనసు ఏదో ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. అందుకే ఎప్పుడు బీచ్కి వస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ ఎప్పుడైనా మీరు కూడా అవకాశం ఉంటే మా అంతర్వేది చుట్టుపక్కల లొకేషన్కి అయితే ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి, చాలా సరదాగా కూడా ఉంటాయి అన్నమాట. హెలికాప్టర్ వెళ్తుందండి బీచ్ పక్కనే, దాన్ని సరిగ్గా తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. మీకు చాలా రోజుల నుంచి నేను ఎప్పుడు కళ్ళజోడు ఎక్కువ పెట్టుకుని తీస్తూ ఉంటాను కదా, నా వీడియోలు మొత్తం అన్నీ స్పెట్స్ కళ్ళజోడు పెట్టుకుని ఉంటాయి కదండి. యాక్చువల్గా అంటే నేను బయటికి వెళ్ళినప్పుడు ఎండలో ఉన్నప్పుడు స్పెట్స్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. అందుకే మ్యాక్సిమం తీయనమాట. మ్యాక్సిమం స్పెట్స్ లేకుండా చాలా వీడియోస్ తక్కువగా ఉంటాయి. రియల్గా ఉండే ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు కుదరక నేను తీయనమాట, మ్యాక్సిమం అలాగ ఉంచేస్తాను. మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు, బట్ ఏంటంటే నా కన్వీనియంట్ గురించి నేను అలా ఉంచుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ దగ్గరలోనే బెల్లంకొండ ప్రవీణ్ గారు హౌస్ ఉంటుంది అనమాట. ఇది కేశవదాస్పాలెం అంతర్వేదికర ఏరియాలోనే బెల్లంకొండ ప్రవీణ్ హీరో ఉన్నారు కదా, అంటే కమెడియన్ ఉన్నారు కదా, ఆయన హౌస్ కూడా ఇక్కడ దగ్గరలో ఉంటుంది. ఇక్కడే అన్నమాట ఆయన హౌస్ కూడా. రియల్ అయితే మీకు తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. చూసారు కదా మా బీచ్ ఏరియా ఇదండి. సరదాగా రిలాక్స్ అవ్వడానికి ఈ ప్లేస్ సరదాగా వస్తూ ఉంటారు అనమాట. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో మా సముద్రం పక్కన ఉండే విలేజ్ అన్నమాట. మాది కూడా చిన్న మారుమూల పల్లెటూరే. ఈ పల్లెటూరు జీవితం అలవాటు అయిపోయి నాకు బయటికి ఎక్కడ వెళ్ళే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. ఈ పల్లెటూరులోనే ఇలా ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటాను అనమాట. సరదాగా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇలా బీచ్ పక్క వచ్చి సరదాగా ఫ్రెండ్స్తో సరదా సరదాగా తిరగడం ఇలాగే ఉంటుంది లైఫ్ అంతానే. మార్నింగ్ లేవడం, కొన్ని కొన్ని పనులు చూసుకోవడం, ఏదో కొంచెం వర్క్ చేసుకోవడం, తర్వాత ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇలాగా సరదాగా బీచ్కి రావడం, ఇదే డైలీ రొటీన్ మాట నా లైఫ్ అంతానే. మీకు మాత్రం విలేజెస్ సండే సాటర్డే మాత్రమే కొన్ని కొన్ని లొకేషన్కి వెళ్ళి అక్కడ ఉండే లొకేషన్ మీకు పరిచయం చేస్తూ ఉంటాను అనమాట. ఇది మా అంతర్వేది చుట్టుపక్కల ఉండే లొకేషన్ అనమాట. ఇలాంటి లొకేషన్ మీకు నచ్చుతాయని కోరుకు సరదాగా ఇది కంటెంట్ గురించి చేయట్లేదు, సరదాగా నా ఫీలింగ్స్ నా అనుభవాలు చెప్పుకుందామని ఈ ప్లేస్కి రావడం జరిగింది.
Konaseema చుట్టుపక్కల ప్రాంతాలను పరిచయం చేయాలని మీకు చాలా వరకు కోనసీమలో ఉండే లొకేషన్ చాలా వరకు చూపించడం జరిగింది. ఆల్మోస్ట్ మ్యాక్సిమం మంచి మంచి లొకేషన్స్, చెప్పుకోదగ్గ విషయాలు, అలాగే చాలా అంటే ప్రత్యేకమైన ఊర్లు ఉంటాయి కదా, అవన్నీ మ్యాక్సిమం మీకు ఆల్రెడీ చూపించడం జరిగింది. ఇంకా ఉన్నాయి అటువంటి లొకేషన్స్ చూపించడానికి మీకు మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇంకా ముందు ముందు. ఏదేమైనా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. కోనసీమనే కాదు, మిగతా ఏరియాలు కూడా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. యాక్చువల్గా బయట ప్లేస్కి వెళ్ళడానికి మనకి అంత వెళ్ళాలి, ఎలా చేయాలో కూడా నాకు తెలియదు. భవిష్యత్తులో ఇంకా అవకాశం ఉంటే కనుక ముందు ముందు కోనసీమనే కాకుండా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, గుంటూరు, అలాగే చాలా మారుమూల ప్రదేశాలని చూపించాలని కోరికమాట. యాక్చువల్గా సముద్ర తీర ప్రాంతాలు ఒకటి నాకు గోల్ మాట. సముద్రం పక్కన ఉండే విలేజెస్, అక్కడ ఉండే పీపుల్స్ ఎలా ఉంటారు, వాళ్ళ కల్చర్ ఏ విధంగా ఉంటుంది, అవి చూపించాలని కోరిక మ్యాక్సిమం నాకు మెయిన్ థాట్ అన్నమాట. అలా కాకుండా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. కొన్ని ఊర్లో మండువలుగులు ఉంటే ఒక్కో ఊరికి ఇంకో ప్రత్యేకత ఉంటుంది. అలాగే కొన్ని డిఫరెంట్గా ఉండే విలేజెస్ కూడా ఉంటాయి, అక్కడ ఉండే కల్చర్ కూడా వేరేగా ఉంటుంది. అటువంటి డిఫరెంట్గా ఉండే విలేజెస్ని మీకు పరిచయం చేయాలని కోరికతో, చాలా వరకు వీడియోస్ చేయాలని కోరికతో ఈ కోనసీమ చుట్టుపక్కల మారుమూల ప్రాంతాలు మీకు పరిచయం చేయడం జరిగింది. మ్యాక్సిమం అలాగే మిగతా లొకేషన్స్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. సముద్ర కెరటాల సౌండ్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు, కానీ నాకు మాత్రం ఈ సముద్ర కెరటాలు చూస్తుంటే ఈ పక్కన సౌండ్ అలవాటైపోయి అలవాటైపోయి మాకు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. చాలామందికి ఇటువంటి కెరటాలు చూసినా చాలామందికి కొంత ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మాకు మాత్రం అలా ఉండదు, ఎందుకంటే మాకు అలవాటైన ప్లేస్ ఇది. ఇప్పటికే చాలా అంటే చీకటి పడిపోయేటట్టు ఉందండి. అంటే మనకి ఇలా కనిపిస్తుంది కానీ ఆల్మోస్ట్ లైటింగ్ కూడా ఫెయిల్ అయిపోతుంది. ఇంకా బీచ్ పక్కన ఎంతసేపు ఉన్నా కానీ మన టైం తెలీదు, అంత బాగుంటుంది అన్నమాట. Thank you అండి. సరదాగా మీకైతే ఈ వీడియో చేస్తున్నాను, దీంట్లో అయితే ఏమి ఉండదు. Thank you. ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తాను. Thank you, thank you so much. Harsha Sriram Antarvedi.